హాయ్ అండి, ఈరోజు నేనైతే ఈ మోడల్ నెక్ని మీకోసం ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. దానికోసం అయితే ముందుగా రెండు పక్కల మూడు ఇంచులు ఉండేలాగా ఒక స్క్వేర్ షేప్లో పీస్ని తీసుకొని ఇలా చూపించిన విధంగా మడతలు పెట్టుకుంటా ఒక లీఫ్ షేప్ వచ్చేలాగా ఇలా చూపించిన విధంగా పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఒక లీఫ్ షేప్ అయితే వస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకొని పీసులన్నీ కూడా మనకు కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇవ్వండి కొన్ని రెడ్ కలర్, కొన్ని ఎల్లో కలర్ అయితే రెడీ చేశాను. మనం బ్లౌజ్కి వేసే థ్రెడ్ ఉంటుంది కదా, తాడు ఉంటుంది కదా, గోల్డ్ కలర్ తాడు, దాన్ని ఇలా చూపించిన విధంగా ఇంత మనకి మన సైజు అలా మడతేసుకుంటే ఇంత సైజు వచ్చేలాగా ఇలా చూపించిన విధంగా అన్నీ ఇలా పీసుల కింద కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా పీసులన్నీ రెడీ చేసుకున్న తర్వాత మన లీఫ్ షేప్ ఉంది కదా, దానికి ఇలా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అన్నిటికీ మనం ఎల్లో కలర్ దానికి ఇట్లా రెడ్ కలర్ వాటికి కూడా ఇలా చూపించిన విధంగా అయితే వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం స్టిచ్ చేసేసుకుంటే ఈ లీవ్స్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి. బ్లౌజ్కి అయితే ఇలా రెడ్ కలర్ క్లాత్ తీసుకొని క్రాస్గా క్రాస్ పీస్ తీసుకొని ఇలా గోట్లాగా అయితే వేసేయాలనుకుంటున్నాను. దీనికైతే తాడు పెట్టట్లేదండి, పైపింగ్ లాగా అయితే వేయట్లేదు, కొంచెం లావుగా కనిపించేలాగే వే వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే శారీ మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది, అందుకే నేను రెడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇలా చూపించిన విధంగా మనం మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని నేను కొంచెం లావుగా అయితే వేస్తున్నాను, మరీ సన్నగా పైపింగ్ లాగా అయితే వేయట్లేదు. ఇలా చూపించిన విధంగా రెడ్ కలర్ మీదకి రాకుండా బ్లౌజ్ మీద పడేలాగా వేయాలి. మొత్తం కూడా మన బ్లౌజ్ అంతా కూడా ఇలా చూపించిన విధంగా వేసేసుకుంటే చుట్టూ కూడా సరిపోతుంది. కొంచెం అంటే మరీ సన్నగా పైపింగ్ కాకుండా ఇలా కొంచెం లావుగా వేస్తే కనిపిస్తుంది అన్నట్టు నేను కొంచెం లావుగా అయితే వేస్తున్నాను. ఇలా మనం బ్లౌజ్ చుట్టూ మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకున్న తర్వాత
మనం రెడీ చేసుకున్న లీవ్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని ఇలా పైన ఖర్చు వదిలేసి మిగతా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా చుట్టూ ఇలా మొత్తం అటాచ్ చేసేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా అటాచ్ చేసేసుకుంటే రెడ్ కలర్ మీదకి రాకుండా పక్కన మనం అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం చూపించిన విధంగా అటాచ్ చేసేసుకోవాలండి. లుక్ అయితే కలర్ఫుల్గా ఉంది కదా. మొత్తం ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత చివరి కూడా ఒక మనం హాఫ్ ఇంచు మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, అంత లెక్క మట్టుకు వదిలేసుకోవాలండి. మొత్తం అటాచ్ చేయకూడదు. పక్కన రెడ్ కలర్ మీదకి ఏమన్నా వచ్చినట్టుంటే ఇలా కనిపించినవన్నీ రెడ్ కలర్ మీద ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఆ ఖర్చులు కనపడకుండా లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను నేను. ఇలా ఖర్చులు కనిపించకుండా మొత్తం లేస్ మొత్తం చుట్టూ అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మొత్తం జాగ్రత్తగా రెడ్ కలర్ మీదకి వెళ్ళకుండా ఓన్లీ ఖర్చులు కనిపించకుండా ఉండడం కోసం నేనైతే లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను పైన.
ఇలా మొత్తం అంతా కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా వంపు తిరిగే వంపు తిరిగేటప్పుడు జాగ్రత్తగా మనం మనం ప సూది కిందకి దించి ఇలా పక్కకి ఇలా తిప్పుకున్నట్టుగా ఇలా వేసుకుంటే మనకి ఆ వంపు అనేది బాగా వస్తుందండి. ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్లౌజ్కి బ్లౌజ్కి మనం వేసుకునే తాళ్ళండి ఇవి. రెడ్ రెడ్ కలర్ తాడు తీసుకున్నాను నేను. ఇలా రెడ్ కలర్ తాడుని కూడా చూపించిన విధంగా లేస్ లాగానే చుట్టూ కూడా ఇలా వేసేసుకోవాలి. అంటే అటువైపు రెడ్ ఇటువైపు రెడ్ ఉంటే బాగుంటుంది అన్నట్టు నేను ఇలా రెడ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇలా తాడుతో కూడా నేను ఇలా మొత్తం చుట్టూ కూడా వేసేస్తున్నాను. మనం మొగ్గల మీదకి వెళ్ళకుండా చుట్టూ ఇలా నీట్గా అన్నీ చూసుకుంటూ మనం ఇలా నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. మనం కావాలనుకుంటే గోల్డ్ కలర్ తాడు లీవ్స్ మీద గోల్డ్ కలర్ ఇవి మనం పెట్టాం కదా, దాంట్లో కూడా పూసలు కూడా వేసుకోవచ్చు. మన ఇష్టమండి, మన మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం సింపుల్గా చూపించాలనుకున్నాను, అందుకనే దీనికోసం అయితే వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.